హాయ్ అండి, ఇవి వాముచారు. ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ వాముచారు ఎలా చేసుకోవాలో చూడండి. Welcome to Aha kitchen, నేను మీ అనురాధ. ఇప్పుడు ఈ వాముచారు ఎలా చేసుకోవాలో చూస్తూ ఉండండి. నేను ఇంకా ప్రయోజనాలు కూడా చెప్తూ ఉంటాను. వాములో ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి విరోచనాలతో బాధపడేవారు వాము వాటర్ తాగితే చాలా ఉపశమనం ఇస్తుంది, జీర్ణశక్తి బాగుంటుంది. వాము జీర్ణశక్తిని మెరుగుపరచడమే కాకుండా ఆకలిని పెరిగేలా చేస్తుంది, కడుపు నొప్పిని కూడా తగ్గిస్తుంది. అది మనందరికీ తెలుసు. వాము పొడిని మీకు తెలియని విషయం, వాము పొడి ఉప్పు కలిపి పొడి కొట్టుకొని దంతాలు క్లీన్ చేసుకున్నారంటే చిగుళ్ళు బలంగా తయారవుతాయి, ఏమైనా ఇన్ఫెక్షన్లు ఉన్నా కూడా పోతాయి. జలుబుతో బాధపడే వాళ్ళు చక్కగా వాముని కొంచెం నలిపి ఒక గుడ్డలో మూట కట్టుకొని వాసన చూస్తూ ఉంటే కనుక త్వరగా ఉపశమనం లభిస్తుంది. చిన్నపిల్లలకైతే కనుక మూట కట్టి బాగా పసిపిల్లలకి మెళ్ళ కూడా కడుతూ ఉంటారు. అలాగే రైస్లో వాము పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినొచ్చు. లేదంటే వాముని కొంచెం పొయ్యి మీద నెయ్యి పెట్టి కొంచెం ఒక స్పూన్ వాము వేసిన తర్వాత వెంటనే ఆపేసి అది ఒక ఫస్ట్ ముద్దలో తినటం వల్ల కూడా మనకి అజీర్తి రాకుండా ఉంటుంది. ఈ రోజుల్లో గ్యాసులు అవి ఎక్కువ వస్తున్నాయి కదా, అవన్నిటికీ ఈ వాము చాలా బాగా పనిచేస్తుంది. వారానికి ఒక్కసారి ఇలా వాము చారు కానీ వాము రైస్ కానీ చేసుకుని పిల్లలకి పెట్టడం, మీరు తినడం చేస్తే మనకి ఇప్పుడున్న ఈ పొల్యూషన్లో మనం చాలా మందులు వేసిన ఆహారాన్ని తింటున్నాం కాబట్టి అవన్నీ మనకి చాలా ఉపశమనంగా ఉంటుంది. అంతేకాకుండా కడుపుబ్బరం ఉన్నప్పుడు వాము పొడిని మజ్జిగలో కలిపి తాగితే అతిసారం, అజీర్తి వంటి సమస్యలన్నీ చాలా వరకు పోతాయి. వాము మూత్ర సంబంధిత వ్యాధులను కూడా తగ్గించిద్ది. అలాగే పుల్లటి తేపు వచ్చేటప్పుడు కూడా ఈ వాము రైస్ కానీ ఈ వాము చారు కానీ చేసుకొని తాగారంటే చక్కగా అన్నిటికీ మంచి ఉపశమనంగా ఉంటుంది. ఈ వాముచారుని అన్నంలోనే కాకుండా తక్కువ చేసుకుని గ్లాస్లో పోసుకొని కూడా తాగొచ్చు. పులుపు, ఉప్పు, కారాలు మన క్వాంటిటీని బట్టి నేను ఇప్పుడు ఒక 3/4 లీటర్ అయ్యేటట్టు చేశాను ఈ వాము చారుని. దాన్ని బట్టి మీరు చింతపండు తక్కువ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుంటూ చింతపండు రసం పిసికిన తర్వాత వెంటనే మొత్తం వేయకుండా చూసి వేసుకోండి. కారం కూడా అలాగే ఉప్పు అన్నీ బ్యాలెన్స్గా ఉంటే చక్కగా ఉంటుంది. ఈ లాస్ట్లో వేస్తుంది బెల్లం పొడి. ఒక పావు స్పూన్ బెల్లం పొడి వేసుకోవటం వలన ఈ రుచులన్నీ బ్యాలెన్స్ అయ్యి చింతపండు పులుపులాగా అనిపించకుండా ఉంటుంది. లేదు మాకు ఎక్కువ తీపిగా కావాలనుకుంటే ఇంకొంచెం బెల్లం పొడి ఎక్కువ వేసుకొని ఈ రసం చేసుకోవచ్చు. చాలా ఆరోగ్యకరమైన ఈ రసం చక్కగా చూసి నేను టైటిల్స్ ఇచ్చాను కదా, అవి ఎంతెంత వేసుకోవాలో చూసి చక్కగా చేసుకోండి. ఆరోగ్యంగా ఉందాం. వారానికి ఒక్కసారైనా సరే వాము రైస్ కానీ వాము రసం కానీ చేసుకొని తినండి. ఇలా కొత్తిమీర వేసుకొని తాగటం కానీ ఒక టీ గ్లాసు లేదా రైస్లో వేసుకోవటం కానీ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.